అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొలొస్సయులకు రాసిన పత్రిక
కొలొస్సయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం నుండి
4వ అధ్యాయము 7వ వచనం నుండి 4వ అధ్యాయము
4వ అధ్యాయము
18వ వచనం వరకు.
18వ వచనం వరకు.
ప్రియ సహోదరుడును
ప్రియ సహోదరుడును ప్రభువునందు
ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడును
నమ్మకమైన పరిచారకుడును
నా తోడి సేవకుడునైన
నా తోడి సేవకుడునైన తుకికు
తుకికు నన్ను గూర్చిన సంగతులన్నీయు
నన్ను గూర్చిన సంగతులన్నీ
మీకు తెలియజేయును.
మీకు తెలియజేయును.
మీరు మా స్థితి తెలుసుకొనున్నట్లును
మీరు మా స్థితి తెలుసుకొనున్నట్లును మీ హృదయములను
మీ హృదయములను అతడు ఆదరించునట్లును
అతడు ఆదరించినట్లును అతనిని అతనితో కూడా
అతనిని అతనితో కూడా నమ్మకమైన ప్రియ సహోదరుడైన
నమ్మకమైన ప్రియ సహోదరుడు
ఒనేసిమును
ఒనేసిమును మీ యొద్దకు పంపుచున్నాను.
మీ యొద్దకు పంపుచున్నాను. ఇతడు
ఇతడు
మీ యొద్ద నుండి వచ్చిన వాడే.
మీ యొద్ద నుండి వచ్చిన వాడే.
వీరిక్కడి సంగతులన్నీ
వీరిక్కడి సంగతులన్నీ
మీకు తెలియజేతురు.
మీకు తెలియజేతురు.
నాతో కూడా
నాతో కూడా చెరలో ఉన్న అరిస్తార్కును
చెరలో ఉన్న అరిస్తార్కును బర్నబాకు సమీప జ్ఞాతి అయిన
బర్నబాకు సమీప జ్ఞాతి అయిన మార్కును
మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు.
మీకు వందనములు చెప్పుచున్నారు.
ఈ మార్కును గూర్చి
మార్కును గూర్చి
మీరు ఆజ్ఞలు పొందితిరి. ఇతడు మీ యొద్దకు వచ్చిన యెడల
ఇతడు మీ యొద్దకు వచ్చిన
ఇతని చేర్చుకొనుడి.
ఇతనిని చేర్చుకొనుడి.
మరియు యూస్తు అను
మరియు యూస్తు అను యేసు కూడా మీకు వందనములు చెప్పుచున్నాడు.
యేసు కూడా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సున్నతి పొందిన వారిలో చేరిన వారు. వీరు సున్నతి
మీరు సున్నతి పొందిన వారిలో చేరిన వారు.
వీరు మాత్రమే
వీరు మాత్రమే
దేవుని రాజ్యము నిమిత్తము
దేవుని రాజ్యము నిమిత్తము
నా జత పని వారై ఉన్నారు.
నా జత పని వారై ఉన్నారు.
వీరి వలన నాకు ఆదరణ కలిగెను.
వీరి వలన నాకు ఆదరణ కలిగెను.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన
ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
ఎపఫ్రా మీకు వందనములు
మీరు సంపూర్ణులను
మీరు సంపూర్ణులను
ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి
ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి
సంపూర్ణాత్మ
సంపూర్ణాత్మ నిశ్చయత కలిగినవారనై
నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని
నిలకడగా ఉండవలెనని
ఇతడెల్లప్పుడూను మీ కొరకు తన ప్రార్థనలలో
మీ కొరకు ప్రార్థనలో పోరాడుచున్నాడు.
పోరాడుచున్నాడు. ఇతడు మీ కొరకును,
ఇక్కడ మీ కొరకును,
లవొదికయ వారి కొరకును,
లవొదికయ వారి కొరకును,
హియరాపోలి వారి కొరకును
వారి కొరకును
బహు ప్రయాసపడుచున్నాడని
బహు ప్రయాసపడుచున్నాడని
ఇతనిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను.
దాని గురించి సాక్ష్యమిచ్చుచున్నాను.
లూకాను ప్రియుడైన
లూకాను ప్రియుడైన వైద్యుడును దేమాయు
వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్పుచున్నారు.
మీకు వందనములు చెప్పుచున్నారు.
లవొదికయలో ఉన్న
లవొదికయలో ఉన్న సహోదరులకును,
సహోదరులకును, నుంఫాకును, వారి ఇంట ఉన్న సంఘమునకును
నుంఫాకును, వారి ఇంట్లో ఉన్న సంఘమునకును
వందనములు చెప్పుడి.
వందనములు చెప్పుడి.
ఈ పత్రిక మీరు చదివించుకున్న తరువాత
ఈ పత్రిక మీరు చదివించిన తర్వాత
లవొదికయ వారి సంఘములోను చదివించుడి.
లవొదికయ సంఘంలో
చదివించుడి.
లవొదికయకు వ్రాసి
లవొదికయకు రాసి పంపిన పత్రికను
పంపిన పత్రికను మీరును చదివించుకొనుడి.
మీరును చదివించుకొనుడి.
మరియు ప్రభువునందు
మరియు ప్రభువునందు
నీకు అప్పగింపబడిన పరిచర్యను
నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాని గూర్చి
నెరవేర్చుటకు దాని గూర్చి జాగ్రత్త పడుమని అర్కిప్పుతో చెప్పుడి.
జాగ్రత్త పడుమని అర్కిప్పుతో చెప్పుకుని.
పౌలను నేను
పౌలను నేను స్వహస్తముతో
స్వహస్తముతో నా వందనములు వ్రాయుచున్నాను.
నా వందనములు రాయుచున్నాను.
నా బంధకములను
నా బంధకములను
జ్ఞాపకము చేసుకునుడి.
జ్ఞాపకము చేసుకునుడి.
కృప మీకు తోడైయుండునుగాక.
కృప మీకు తోడైయుండును గాక.
ఇంతటితో అపోస్తలుడైన పౌలు
కొలొస్సయులకు రాసిన పత్రిక సమాప్తము.